అయ్యా షెయి party M L A Anirudh Reddy sir ఇక చెప్పుర్రి.
పార్టీకి మోసం చేసిన వాళ్ళు ఎలక్షన్స్ ముందు వాళ్ళని ఖచ్చితంగా తీసుకోమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇప్పటివరకు ఫ్యాక్షన్ రాజకీయాలు లేవు. కొంతమంది అంటే ప్రజలు మాట్లాడుకుంటున్నారు,
ఇన్నరా ఇట్లా పోయిన అసెంబ్లీ ఎన్నికల ముంగట షెయి పార్టీకి సున్నం పెట్టి బయట పార్టీలకు బ్యాగులు పట్టుకొని పోయినోళ్లను ఎట్టి పరిస్థితుల్లో షెయి పార్టీలో చేర్చుకునేది లేదని చెప్పిండు. ఇప్పుడేమో కండువాలు కప్పి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునుడు ఏంది, పదవుల కోసం పానాలు తీసేటోళ్లను పార్టీలకు తీసుకునుడు ఏందని పబ్లిక్ మాట్లాడుకుంటుర్రని అనబట్టే. అయ్యా మరి ప్రజలు ఏమనుకుంటుర్రు ఆ ముచ్చట కూడా చెప్పుర్రి.
సొంత తమ్ముణ్ణి ఒక సర్పంచ్ పదవి కోసము సొంత తమ్ముని చంపిన వాళ్ళు రాజకీయాలు ఉంటే రేపు ఎమ్మెల్యే పదవి కోసము నన్ను కూడా చంపొచ్చు.
అనిరుద్ రెడ్డి గారు, మరి మీరు ఉంటున్నది అడవిలా కాదు సారు, సమాజంలో ప్రజాస్వామ్య దేశంలో ఉండేటోళ్ళు పదవులు కావాలంటే పోటీలో నిలబడి ప్రజలు ఓట్లేస్తే అధికారంలోకి రావాలే గాని సంపుకునుడేంది సారు? అయినా ఇప్పుడు ఇట్లా నేరాలు చేసేటోళ్లను మీ పార్టీలకు ఎవరు తీసుకున్నారు? మీ ఎమ్మెల్యే పదవికి సూటి పెట్టిన వాళ్ళను ఎందుకు తీసుకున్నారో మీరే చెప్పాలి. అయ్యా సీఎం రేవంత్ సారు, కాంగ్రెస్ పార్టీ అంటేనే క్రమశిక్షణకు మారుపేరు అంటిరి. అసోంటిది ఇప్పుడు మొత్తం సాటి లీడర్లను చంపేటోళ్ళను తీసుకొని ఏం ఎలగబెడదామనుకుంటుర్రట అని అంటున్నారు సారు చాలామంది. ఒదికు మీ షెయి సర్కార్ను చూసి పబ్లిక్ తుంటెత్తేసి మొద్దెత్తుకున్నంత పని అయిందని మొత్తుకుంటుర్రు. మరి చూడుండ్రి, ఇట్లా మీ షెయి party M L A Anirudh Reddy sir సీటుకు ఎసరు పెట్టిన వాళ్ళను మీరు నిజంగానే తీసుకుర్రా? మళ్ళా మీరు చెప్తేనే మంచిగా అర్థమయ్యేటట్టున్నది అంటుర్రు ఏ ముచ్చటిన్నోళ్ళు.